Hi friends, how are you? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి మీకు మొన్నటి వరకు మీకు స్కిన్ కోసం మంచిగా ఉందని చెప్పాను కదా. సో ఈరోజు మరి ఇదిగో మంచి బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఫస్ట్ నేను ప్రతిదీ మీకు చెప్తూ ఉంటాను, యూస్ వేట్ ఫస్ట్ నేను యూజ్ చేస్తేనే మీకు ఏదైనా చెప్తాను. ఓకే, మరి మంచి బ్యూటిఫుల్ చాలా సూపర్గా ఉందండి. టోనర్ అయితే మంచి స్మెల్ వస్తుంది, ఎంత బాగుందంటే అంత బాగుందంటే కెమికల్ లేనిది కాబట్టి నేను ఫేవరెట్ అని చెప్తున్నాను. ఇంతవరకు మరి స్కిన్ బూస్టర్ వాడాము. ఓకే, స్కిన్ కోసం మీకు ఎప్పుడు నేను డైలీ ఒక ప్యాకెట్ చింపుకొని ఇలా తాగాలి, ఆరెంజ్ ఫ్లేవర్ కొలజన్ చాలా బాగుంటుందని. లోపల న్యూట్రిషన్ ఇది అంటే లోపల కొలజన్ శాతం పెంచడానికి స్కిన్ బూస్టర్. అలాగే గట్ హెల్త్, మన పేగులు ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నదనుకోండి, సింప్లీ ప్రోబయోటిక్ ఇది ఒకటి మనం తీసే చక్కగా వాడుకున్నాం అనుకోండి, ఈ ఒక్క ప్యాకెట్లో 100 మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. 100 కోట్ల మిలియన్ల గుడ్ బ్యాక్టీరియా మనకి ఎక్కడొస్తుంది చెప్పండి? సో ఇది ఒక్కటి మనం చక్కగా చింపి వేసుకుంటే సరిపోతుంది. ఓకే, నేను ఎవ్రీడే యూజ్ చేస్తూ ఉంటాను. ఇది స్కిన్ బూస్టర్, స్కిన్కి కొలాజన్ శాతం. మరి ఇంతవరకు చాలామంది అడిగారు కదా, మేడం పైకి కూడా మాకు కెమికల్తో చాలా వాడుతున్నాం మేము, మాకు కూడా మంచి ప్రోడక్ట్ ఏదైనా ఉంటే చూడండి మేడం అంటే, మరి అప్పుడు హెర్బల్ లైఫ్ వాళ్ళు ఇంకా మాకు ఇవ్వలేదు. ఓకే, ఇప్పుడు ఈ హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్ అంటే ఆయుర్వేదానండి, చాలా సూపర్ మంచి స్మెల్. ఆల్రెడీ నేను నైట్ యూజ్ చేశాను, ఫేస్కి అప్లై చేయడం జరిగింది. స్మెల్ సూపర్గా ఉంది, చాలా బాగుంది. అంటే కెమికల్ లేవు కాబట్టి మీకు నేను చెప్తున్నాను ఇంత ఇంట్రెస్ట్గా. అలాగే ఇది క్లెన్జర్ కూడా చక్కగా మనం నేను ఈవినింగ్ మీకు వీడియో చేసి చూపిస్తాను నేను ఎలా అప్లై చేసుకుంటున్నానని. తర్వాత సిరం. ఓకే, ఇవన్నీ నేను నైటే యూజ్ చేస్తున్నానండి చక్కగా. సో ఓన్లీ లోపల కొలజన్ అందించి మంచి న్యూట్రిషను, ఫేస్ మంచి గ్లో వచ్చి, అలాగే బయట పూతకు కూడా ఈ మనకి ఈ ఆయుర్వేద చక్కగా స్కిన్ సంబంధించిన facial virtilife skin product అనేది చాలా చాలా మంచిగా బాగుంది. నాకైతే స్మెల్ చాలా మంచిగా నచ్చింది. అలాగే మనం మల్టీవిటమిన్ కూడా వేసుకోవాలి, నేను అది కూడా వేసుకుంటాను, రోజు మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? మరి ఇంకెందుకు లేటు, నేను వాడుతున్నాను, మీరు కూడా స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే 30+ దాటింది అని అంటే మన స్కిన్ చాలా చేంజ్ అవుతూనే ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే న్యూట్రిషన్ వాడకుండా ఈ ఒక్కటే వాడేస్తే సరిపోతుందని. కాదు, న్యూట్రిషన్ వాడాలి. ఎందుకంటే నర నరాల్లో కణకణాల్లో న్యూట్రిషన్ వెళ్తే ఆ మజా వేరు. ఓకే ఫ్రెండ్స్, మరి మంచి బ్యూటిఫుల్ స్కిన్ ప్రోడక్ట్స్ మరి నేను ఈ నైట్ నేను వాకింగ్ అయిన తర్వాత అప్లై చేసి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, ఆర్డర్ చేసుకోండి. దీని ప్రైస్ కూడా మీకు చెప్తానండి.
ప్రైస్ ఎంత అనేది పడుతుంది అనేది మీకు చెప్తాను. నాకు ఫోన్ చేయండి, లేదంటే వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా నెంబర్ ఉంది కదా, 9392356247, దానికి వాట్సాప్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఇవన్నీ మనం చక్కగా వాడామనుకోండి, మన స్కిన్, మన హెయిర్ అన్నీ చక్కగా బాగుంటాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మంచి స్కిన్ ప్రోడక్ట్ గురించి చెప్పానని నేను అనుకుంటున్నాను. మరొక బ్యూటిఫుల్ టాపిక్తో మీ ముందుకు వస్తున్నాను. ఆర్డర్కి వెంటనే కాల్ చేయండి, అలా చూస్తూ ఉండకండి. ఓకే, చూస్తూ ఉంటే మన ఫేస్ గ్లో రాదు, అప్లై చేస్తూ ఉంటే గ్లో వస్తూ ఉంది. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu.